హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా నీకు వందనాలైనా, మహిమగల దేవ, జీవము గల దేవా నీకు వందనాలు, స్తోత్రం నాయనా. నీవే గొప్ప దేవుడు నమ్ముచున్న వాడు నా ప్రభు, నీకు నీవు తప్ప ఈ లోకంలో ఎవరు లేరయ్యా. అయ్యా నీ యొక్క పాదానికి వచ్చున్నాం నా ప్రభా, మీరే మాతో మాట్లాడమని, మేము కాదునైనా మీరే మాట్లాడి సహాయం చేయమని నీ పక్షాన ప్రభు మేము నిలబడి ఉంటున్నాం. మీరే మాతోనే మాట్లాడి సహాయం చేయమని తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక నామములో ప్రార్థించి అడుగుచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. తండ్రి కుమార పరిశుద్ధాత్మ మహిమ కాక దేవుని యొక్క నామం మహిమకరం గాక.
ఆమేన్. ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ప్రియమైన కుమార కుమార్, పరిశుద్ధ ఆత్మ దేవుడు మనతో మాట్లాడడానికి ఎంతో నిశ్చయముగా ఉన్నాడు. ఈరోజు పరిశుద్ధ ఆత్మదేవుడు మాకు మనకు తెలియపరిచిన ఒక మాట, మనకు తెలియపరిచిన ఒక మాట ఏంటంటే, నా ఆత్మ మీ మీ మధ్యన ఉన్నది గనుక భయపడకుడి అని చెప్తా. హల్లెలూయా.
హల్లెలూయా.
భయపడుతున్న ప్రతి ఒక్క జన సమూహమా, పరిశుద్ధాత్మ దేవుని యొక్క పరిశుద్ధాత్మ యొక్క ఆత్మ మన మధ్యలో నివాసం చేస్తూ ఉంది, నివసించుతున్నది. ఎవ్వరు కూడా భయపడకూడదని ఈ యొక్క బైబిల్ లేఖనము తెలియపరుచున్నది. ఓకే, పరిశుద్ధాత్మ ఆ యొక్క దేవుడి యొక్క ఆత్మ ఎవరి మధ్యలో నివా ఎవరి మధ్యలో నివసించుతున్నదో తెలుసా? ఆయనను స్తుతిస్తూ ఆరాధిస్తున్న వారి మధ్యలో, ఆయన యొక్క వాక్యానుసారంగా జీవిస్తున్న వారి మధ్యలో, ఆయనను ఆయన ప్రేమను చాటుతున్న వారి మధ్యలో దేవుని యొక్క ఆత్మ సంచారిల్లుచున్నది. హల్లెలూయా.
హల్లెలూయా.
కనుక అపవాదికి దురాత్మ చీకటి శక్తులకును నీవు పడకున్నట్టుగా నిన్ను ఆ ఆ ఆ యొక్క దురాత్మ టచ్ చేయకున్నట్టుగా నిన్ను కాచుతున్నది ఆత్మ. ఏ ఆత్మ అంటే దేవుని యొక్క ఆత్మ, అదే పరిశుద్ధాత్మ యొక్క ఆత్మ మన మధ్య నివాసము చేస్తున్న తెలియపరుచున్నాడు. ఆకాశంలో అగ్నిస్తంభము దిగబడుతుంది. ఆ ఆత్మ ప్రతి ఒక్కరిపైన కుమ్మరించబడుతుంది. ఎవరిపైన తెలుసా? ఆయనను ఇష్టానుసారంగా, ఆయన యొక్క వాక్యానుసారంగా జీవిస్తున్న వారి యొక్క మధ్యలో ఆయన యొక్క ఆత్మను కుమ్మరించబడుతున్న పరిశుద్ధాత్మ తెలియపరుచున్నాడు. హగ్గయి రెండు ఐదు.
మీరు ఐగుప్తు దేశములో
మీరు మీరు ఐగుప్తు దేశంలో
నుండి వచ్చినప్పుడు
మీరు ఐగుప్తు దేశము నుండి వచ్చినప్పుడు
నేను మీతో చేసిన నిబంధన జ్ఞాపకము చేసుకొనుడి.
నేను మీతో చెబుతున్న నిబంధన జ్ఞాపకము చేసుకొనుడి.
నా ఆత్మ మీ మధ్యన ఉన్నది
నా ఆత్మ నా ఆత్మ మీ మధ్యలో ఉన్నది గనుక భయపడకుడి అని చెప్తున్నాడు.
గనుక భయపడకుడి.
ఆ ఐగుప్తు దేశము నుండి వచ్చిన వారికి కాకుండా కుమార కుమార్తె నీతో కూడా చెప్తున్నాడు, నువ్వు భయపడకుము, నువ్వు చింతించు చింతించకము, నువ్వు దిగులు చెందకము, నా ఆత్మ మీ మధ్యలో ఉంది, నీవు భయపడకము, నీవు స్తుతిస్తూ ఘనపరుస్తున్న వారి యొక్క మధ్యలో ఉంటుంది ఖచ్చితంగా. యెహోవా దేవుని యొక్క ఆత్మ ప్రతి ఒక్కరి పైన సంచరిల్లుతుంటుంది పరిశుద్ధ ఆత్మ తెలియపరుస్తున్నారు. ఈ బాబాల ఎందుకో తెలుసా? ఎందుకో తెలుసా? నీవు పరలోక రాజ్యానికి వెళ్ళాలంటే ఆ ఆత్మ నిన్ను తీసుకెళ్తుంది. లోకానుసారం యొక్క జీవితంలో ఉన్నాము, లోకానుసారం యొక్క మనస్తత్వంలో మునిగి ఉన్నాము, పాపము యొక్క మార్గము నడుస్తున్నాము. అయితే అయితే లోకానుసారం యొక్క జీవితంలో నడిచే వారికి, పాప మార్గంలో నువ్వు నివాసించుతున్న వారికి, లోకములు ఏమి కావాలో అది కావాలి అనుకున్న వారికి పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు, నా ఆత్మ మీ మధ్యలో నివాసం చేస్తున్నది, జాగ్రత్తగా ఉండుడి అంటున్నాడు. ఎందుకో తెలుసా? ఈ మాటను గైకొని ఆలోచించినట్లయితే దేవుని యొక్క సన్నిధానికి వెళ్ళే వెళ్ళే వాడిగా నువ్వు జీవించగలవు. ఎందుకో తెలుసా? దేవుని యొక్క వాక్యము అట, దేవుని యొక్క వాక్యము తుప్పు పట్టిన జీవితాలను బాగు చేసి పరలోక రాజ్యానికి మెట్టు ఎక్కించడానికి ఈ యొక్క దేవుని యొక్క మాటలు సహాయకంగా ఉంటాయి. ఎందుకంటే అది జీవవాక్కు, ఆత్మ సంబంధించిన యొక్క జీవవాక్కును నువ్వు విని గైకొనినప్పుడు దానిలో జీవవాక్కును, దాంట్లో ఆ యొక్క పరిశుద్ధాత్మ యొక్క శక్తి విడుదలవుతుంది. ఆ శక్తి మన మధ్యలో సంచరించుతూ నిన్ను ఏ అపవాదికి తాకకూడనట్టుగా, ఏ దురాత్మ శీకరణ శక్తి నువ్వు పోకున్నట్టుగా, ఏ చెడు బానిసత్వముకును నువ్వు లొంగుకున్నట్టుగా, ఈ లోకానుసారమైన జీవితంలో నువ్వు నడువుకున్నట్టుగా ఆ దేవుని యొక్క ఆత్మ కాపాడుతోంది. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇప్పుడు దేవుడు ఎవరు?
దేవుడు ఎవరు? వాక్యమే దేవుడై ఉన్నాడు. హల్లెలూయా. అవునా? ఆది యందు వాక్యమును వాక్యమే దేవుడై ఉన్నాడు.
దేవుడు.
ఆ ఆ వాక్యమే దేవుడై ఉన్నాడు కనుక జీవము గల నదుల నుంచి ఊటలుగా పుట్టించేవాడు మన యొక్క జీవితంలో ఆ జీవజలములు పుట్టించడానికి ఆయన సిద్ధంగా ఉన్నారు. ఈ బాబా రభాష ఎందుకు తెలుసా? ఆయన ఆయన పరిశుద్ధాత్మ దేవుడు ప్రతి ఒక్కరిని తన కనురెప్పల కాచు చూస్తూ ఉన్నాడు. హల్లెలూయా. నువ్వు ఏ యొక్క లోకానుసారంగా జీవితం నడుస్తున్నా అన్న ఎవరు చూస్తున్నా అనుకుంటున్నావు అనుకుంటున్నావు కావచ్చు, కానీ ఇక్కడ చెప్తున్నాడు, నా ఆత్మ మీ మధ్యలో నివాసము నిలుచుచున్నది, భయపడకుడి అని చెప్తున్నాడు. కనుక దేవుని యొక్క వాక్యానుసారమైన జీవితము పరిశుద్ధాత్మ ప్రతి ఒక్కరు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. నిర్గమకాండము ఇరవై తొమ్మిది నలభై ఐదు. నిర్గమకాండము ఇరవై ఒకటి ఇరవై తొమ్మిది నలభై ఐదు.
నే నేను ఇశ్రాయేలుల మధ్య నివసించి
నేను నేను ఇశ్రాయేలుల మధ్యలో నివసించి
వారికి దేవుడై ఉందును.
వారికి దేవుడు.
దేవుడై
ఇశ్రాయేలుల మధ్యలో నివసించి దేవుడు అని చెప్తున్నాడు. ఆ ఇశ్రాయేలు మధ్యలో నివసించి మధ్యలో నివసించి దేవుడు అని చెప్ప చెప్తున్నాడు. మరి మన యొక్క జీవితంలో నివాసం చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఆయన కోరే తెలుసా, నీ యొక్క హృదయమే అడుగుతున్నాడు. నీ యొక్క హృదయము వాంఛలు ఎరిగిన వాడే పరిశుద్ధాత్మ దేవుడు. నీ యొక్క హృదయం అనే గుడారములో దేవుని యొక్క పరిశుద్ధాత్మ ఆవరించుకొని ఉన్నప్పుడు ఈ యొక్క అంతరంగంలో సుత్యాగము చేస్తూ నిన్ను కాచి కాపాడదని పరిశుద్ధాత్మ తెలియపరుస్తున్నాడు. ప్రకటన ఇరవై మూడు మూడు ప్రకటన గ్రంథము.
అప్పుడు ఇదిగో దేవుని నివాసము
అప్పుడు ఇదిగో అప్పుడు ఇదిగో దేవుని నివాసము మనుషులతో
మనుషులతో మనుషులతో కూడా ఉన్నది.
అప్పుడు దేవుని నివాసము మనుషులతో కూడా ఉన్నది.
ఆయన వారితో కాపురముండును.
ఆయన వారితో ఆయన వారితో కాపురమును వారాయన
వారాయన ప్రజలై ప్రజలైయుందురు.
వారాయన ఆయన వారాయన ప్రజలై ఉందురు.
దేవుడు తానే వారి దేవుడై ఉండి
దేవుడు దానే దేవుడై ఉండి వారికి తోడై ఉండును.
దేవుడై ఉండి వారికి తోడై ఉండును.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన ప్రజలై ఉంటారట. అంటే ఆయన కుమారులు కుమార్తెలుగా ఆయన ఏర్పరచుకొని ఉంటాడు. ఎప్పుడు వరకు తెలుసా? దేవుని యొక్క వాక్యానుసారంగా జీవించిన వారికి లోకము సారమైన జీవితమును ఆయన పాదాల కింద తొక్కబడి దేవుని యొక్క వాక్యానుసారంగా జీవించిన వారే వారి ప్రజలుగా ఉంటారు. అనగా వారి కుమారుడు కుమార్తెలుగా ఏర్పరచుకుంటారని పరిశుద్ధాత్మ దేవుడు తెలియపరచు. చివరిగా ఆది కాండము పదిహేడు ఏడు నుంచి ఎనిమిది.
నేను నీకును నేను నీకును నీ తరువాత నీ సంతానమునకును
నేను నీకును నేను నీకును నీ తర్వాత నీ సంతానముకును
దేవుడై ఉండునట్లు నాకును నీకును నీ తరువాత వారి తరములో తరములో
దేవుడై ఉన్నట్టును నాకును నీకును నీ తర్వాత వారి తరములలో నీ సంతతిని మధ్య నా నిబంధనను నిత్య నిబంధనగా తీర చీరపరచ.
నీ సంతతికిని మధ్య నా నిబంధనను నిత్య నిబంధనగా స్థిరపరచెదను.
హల్లెలూయా.
హల్లెలూయా.
నీకును నాకును కదా, మన తర్వాత అయినను మన మధ్యలో నిత్య నిబంధనగా తయారు చేయడానికి సిద్ధంగా ఉన్నా. నీకును నాకును పరలోక సైన్యము దిగబడుతుంది. అందరూ సమానులుగా ఆయన ఇచ్చబడుతున్నారు. దేవుడి యొక్క సంకల్పం అయితే ఏమైతే ఉందో ఆయన చిత్తానుసారంగా చేయడానికి పరిశుద్ధాత్మ దేవుడు ఆకాశము నుంచి యొక్క అగ్ని పర్వతం వలె దిగుతుంది. ఎవరైతే దేవుడి యొక్క వ్యతిరేకంగా నడుస్తున్నారో ఆ అగ్ని పర్వతంలో కాలిపోతారు. దేవుని యొక్క వాక్యానుసారంగా జీవించిన వారిని ఆయనతో వచ్చుతున్న దూతలు ఆయన యొక్క దూతల మధ్యలో ఎలా ఉన్నారు అలానే పరలోక రాజా తీసుకెళ్తారు. అందుకని నీకును నాకును నీ తరం వారికి ఏక స్వభావ మనసు కలిగిన వారు, పరిశుద్ధాత్మ చేత నింపబడిన వారు దేవుని యొక్క సన్నిధికి వెళ్ళి ఆయనను స్తుతియాగము చేస్తూ ఉంటారు. దూతల మధ్యలో నివాసం చేస్తూ దూతల మధ్యలో ఉండి ఆయనకు స్తోత్రము కలుగునుగాక అని అనుక్షణము ప్రతి క్షణము అనుతూ స్తుతిస్తూ ఉంటారు. కనుక ఇప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు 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 చెప్తున్నాడు, నా ఆత్మ మీ మధ్యలో ఉన్నది కనుక భయపడకుని భయపడకుడి. నీ యొక్క అంతరంగంలో సుత్యాగం సుత్యాగం జరుగుతూ జరుగుతూ ఉన్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు ఆయన ఆత్మను కుమ్మరించబడతాడు. ఆయన నీ సొత్తుగా అవుతాడు. నిన్ను నా కుమారుడు నా కుమార్తెని ఏర్పరచుకుంటాడు. ఆయన పరలోక రాజ్యానికి వారసత్వం అవుతారు. హల్లెలూయా. రీ బాబాల. ఎందుకు తెలుసా? దేవుని యొక్క సంకల్పం అయితే ఏమైతుందో, ఆయన చిత్తం అయితే ఏమైతే జరుగుతుందో, ఆయన కృపావరములు ప్రతి ఆయన యొక్క ఆయన యొక్క వాక్యానుసారం జీవితంలో ఉన్న వారికి ఆ కృపావరములు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. దేవుని యొక్క చిత్తం ఏమై ఉంది, దేవుని యొక్క సంకల్పం ఏమై ఉంది, దేవుడు అసలు ఈ పాపం యొక్క లోకముల మధ్యలో నిన్ను నన్ను ఎందుకు ఉంచాడు? ఆయన మార్గమును సిద్ధపడి చేయడానికి యేసు ప్రభును యేసు యొక్క మార్గమును సిద్ధపు సిద్ధముగా చేయడానికి యోహాను ఎన్నుకున్న దేవుడు కనుక నిన్ను నన్ను కూడా నిన్ను నన్ను కూడా ఈ లోకంలో ఉంచొచ్చి ఆయన నిన్ను నన్ను ఎన్నుకొని ఉన్నాడు. ఎందుకో తెలుసా? అపవాదు చేత మునగకుండా, నరకాగ్నిలో ద్వారము పోకుండా పరలోక రాజ్యానికి ఇదే దారిని చూపించడానికి నిన్ను నన్ను ఎంచుకున్నాడు కనుక ఆయన ఎంచుకున్న పని, ఆయన మనకిచ్చిన పని దేవుని చిత్తానుసారమైన చేసినప్పుడు పరలోక రాజ్యంలో ఆకాశం నుండి అగ్నిస్తంభం దిగబడుతుంది. అప్పుడు పరలోకం మెట్టు ద్వారాలు తెరవబడతాయి. నీవు దేవుడు అక్కడ సింహాసనం మీద కూర్చున్నాడు. అక్కడ తీర్పులో నెగ్గినప్పుడు, నీకు తీర్పులో నెగ్గినప్పుడు పరలోక రాజ్యానికి ద్వారం ఉంటుంది. తీర్పులో నెగ్గకపోతే అగ్ని ఆరదు, పురుగు చావదు, ఆ నరక అగ్నిలో దూతకు ఆజ్ఞాపిస్తాడు దేవుడే. కనుక నీ రెక్కను గుంజుకపోయి అగ్నిలో కాలిపోతాడు. హల్లెలూయా, కాల్చేస్తాడు. ఆయన ఆయన మనకు మిగిలించిన పని చేయకపోతే, ఎస్, యేసు ప్రభు మానవ రూపం కుమారుడుగా వచ్చాడు లోకములకు. ఓకే, తండ్రి చిత్తము నెరవేర్చడానికి తన ఆ యొక్క వచ్చాడు, పని చేశాడు, చేయడం కాదు. కానీ ఎంతవరకైతే తండ్రి కుమా కుమారుని ఇక్కడ ఉంచాడో అంతవరకే ఉంచాడు. చివరిగా తన ఆత్మను తండ్రికి అప్పచెప్పాడు. అదేవిధంగా నిన్ను నన్ను కూడా సృజించిన దేవుడు మన ఆత్మను కూడా దేవునికి అప్పచెప్పేవారిగా ఉండాలి. ఏ దయ్యానికి అప్పచెప్పేవారిగా ఉండకూడదు. అందుకే పరిశుద్ధాత్మ తెలియపరుస్తున్నాడు, నీకు తీర్పు ఖచ్చితంగా ఉంటుంది బిడ్డ. మోసం చేసిన, అబద్ధాలు ఆడిన, నిందబందలు చేసిన నీకు తప్పదు. చెడిపోతున్న ఆత్మను, దయ్యంతో పీడిస్తున్న ఆత్మలను నువ్వు రక్షించక, నీ యొక్క నా యొక్క నామంలో రక్షించకపోతే, వాళ్ళకు సువార్త అందించకపోతే, వాళ్ళు పాపంలో పడుతున్నారు నాకైనా చూసుకుంటే నీవు పాప నరక అగ్నిలో మునిగిపోతావు. వాళ్ళు ఎటు అయిపోతే నాకే నన్ను వట్టిని అనుకుంటే నువ్వు ఎటు కాకుండా పోతావు. అలాగ ఎవరైతే నాకేంది, ఎవరైతే నాకేంది, నేను నచ్చిన వారికి నేను ఆయన ప్రేమను పంచుతాను, నేను నచ్చిన వారికి నాకు నచ్చిన వారికి దేవుని యొక్క వాక్యం అందిస్తాను అంటే నీవు అచ్చిరాని వాడివైతావు. హల్లెలూయా. ఎక్కడ తెలుసా? ఎక్కడ తెలుసా? తీర్పులో నిన్ను నిలబె నిలబెట్టప్పుడు నీకు తీర్పులో నువ్వు నెగ్గకపోతే అక్కడున్న నీ ఎనుకున్నవారు, పక్క ఉన్నారు, ముందున్నవారు ఆ నరకంలో కలిపో కాలిపోతున్నారు, పరలోక రాజ్యంలో వెళ్తున్నారు. యొక్క మధ్యలో నువ్వు ఎత్తుగాని వాడైపోతావు, దేని పనికి మాలిన వాడవైపోతావు, నీ పరువు పోతుంది. ఈ లోకంలో నన్ను ఎవరు చూస్తున్నారయ్యా అని నువ్వు అనుకుంటే అక్కడ తీర్పులో పరలోక రాజ్యానికి అక్కడ వైపు వెళ్ళడానికి తీర్పులో నీ చుట్టూన్న వారే నీ అక్కడ నీ చుట్టూంటారు. ఇక్కడ నిన్ను వేలలు చేస్తారో చేరు, కానీ అక్కడ నిన్ను చూసి నవ్వుతారు. దేవుని దగ్గర నీకు ఈ యొక్క చిన్న పుచ్చుకున్న వాడు అవుతావు. అందుకంటున్నాడు, ప్రియమైన కుమార కుమార్తె, నా ఆత్మ మీ మధ్యలో ఉంది, భయపడకుమి అంటున్నాడు. కనుక పరిశుద్ధాత్మ దేవుడు ఈ యొక్క సమయాన్ని ఇచ్చాడు. ఇప్పుడు నీవు తీర్మానం చేసుకో, నువ్వు ఏ సొత్తు అయి ఉన్నావు? పరలోక రాజ్యానికి సొత్తు అయి ఉన్నావా? ఈ భూలోక సంబంధ సొత్తు అయి ఉన్నావా? పాపం మొదలు నివాసన ఆశపడుతున్నావా? ఇప్పుడే తీర్మానం చేసుకో. పరిశుద్ధాత్మ దేవుడు నా కుమారుడా నేను పట్టుకొని సిద్ధంగా ఉన్నాడు. ఈ బాబా లారా ప్రార్థన చేసుకుందామా? మమ్ముకిలుగా ప్రేమించిన పరలోక రాజా సర్వోన్నత నీకు వందనాలు. నీవు తప్ప ఈ లోకంలో ఎవరు లేరయ్యా. నీ మేము నీ పైన ఆనుకొని వారం. అవునా? నీవు చెప్పిన యొక్క పనియు, నువ్వు నీవు ఇచ్చిన యొక్క పనియు నా వంతు నేను చేస్తున్నానయ్యా, మీరే మార్చుమని ప్రతి ఒక్కరి అడుగుదాం. పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను నిన్ను ఏర్పరచుకోబోతున్నాడు. అవునైనా పరిశుద్ధాత్మ దేవా నీకు వందనాలు. నీ కృప నిరంతరం ఉన్నట్టుగా మమ్మల్ని కాచి కాపాడుకొని నీ చిత్తం నెరవేరటకు నెరవేర్చకు నా ప్రభా ముందుకు వెళ్ళటకు మీరు సహాయం చేయమని అవునైనా ఈ యొక్క నా ప్రభా ఒక ఛానల్లో నా నా ప్రభా ఈ యొక్క వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డను జ్ఞాపకం చేసుకొని వారి యొక్క జీవితాలలో వెలుగును పుట్టించి సహాయం చేయమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థించి అడుగుచున్నాం తండ్రి.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్.